అండి, ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా చికెన్ ఫ్రై అనేది చేసి చూపిస్తున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ చికెన్ ఫ్రై అనేది చాలా వెరైటీస్ పెట్టానండి. ఈ విధంగా కూడా ఒకసారి చికెన్ ఫ్రై అయితే ట్రై చేయండి. మన ఈ సంక్రాంతికి చాలా బాగుంటుంది. ముందుగా నేను ఒక మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. అలాగే అందులోనే అల్లం, వెల్లుల్లి, ఒక నాలుగైదు ఎండుమిర్చి అండి, మీరు తినే దానం బ కారం బట్టి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, ఒక స్పూను ధనియాలు అయితే వేసుకున్నాను. అలాగే ఐదు మిరియాలు, చిన్న చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ వేసుకున్నానండి. అంతే. స్టార్ ఫ్లేవర్ది చిన్న ముక్క ఉంటుంది కదా, అది వేసుకున్నాను అనమాట. వేసుకుని మొత్తం అంతా కూడా బాగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి మనం. చూసారు కదా, ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని అందులోని ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేగనివ్వాలండి. ఇది వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఇందాక తయారు చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, ఈ పేస్ట్ని కూడా మనం ఇప్పుడు ఇందులోనే వేసుకుందాం. మనకి గ్రేవీ ఎక్కువగా రావడం కోసం ఈ విధంగా అయితే చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇది మనకి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం దీన్ని బాగా అయితే వేగనివ్వాలండి. చెప్పాను కదండి, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, మిరియాలు, చెక్క, లవంగం, ఇలాచి, చిన్న స్టార్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అది చిన్న ముక్క వేసాను. అలాగే ఎండుమిర్చి వేసాను, జీలకర్ర, ధనియాలు కూడా వేసాను. వేసి మిక్సీ అయితే కొట్టేసి పేస్ట్ చేశాను, అది వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి కొద్దిగా పచ్చివాసన అనేది పోయిందండి. ఇప్పుడు ఎందుకంటే ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి అది మనకు బాగా వేగాలి, లేదంటే అస్సలు బాగోదండి. ఇప్పుడు బాగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అయితే మనం ఇప్పుడు ఇందులో వేసుకుందాము. వేసుకొని బాగా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలాగంతా కూడా కలుపుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అయితే మనం ఇలాగే వేగనివ్వాలండి. సారీ అండి, సాల్ట్ వేసేటప్పుడు అయితే స్కిప్ అయిందనమాట. ఇలా వేగేటప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు మనం ఈ ఈ సమయంలోనే సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ అయితే ఉండాలి. మనకి ముక్క అనేది అప్పుడు బాగా ఉడుకుతుందండి. చూసారు కదా, ఆల్రెడీ సాఫ్ట్గా అయితే వచ్చింది మనకి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. మనకి ఎప్పుడు కూడా కర్రీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే దాన్ని స్ట్రక్చర్ అనేది చాలా అందంగా వస్తుంది, బాగుంటుంది కూడా. మధ్యలో మనం చూసి ఇలా ఉంది ఏంటి అని అయితే ఎప్పుడు జడ్జ్ చేయకూడదు. కర్రీ అంతా అయిన తర్వాత తిని చూస్తేనే దాని రుచి అనేది మనకి తెలుస్తుంది. ఈ కర్రీ అయితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఈ సంక్రాంతికి కనుమ రోజు అయితే తింటే నోట్లో వేసుకుంటే అబ్బా చెప్పనవసరం లేదండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం కారం కూడా వేసుకోవాలి.
ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొద్ది తక్కువ వేసుకోవచ్చు. కావాలి అని అనుకుంటే మీరు కారం కాకుండా మొత్తం అన్నీ కూడా ఎండుమిర్చి వేసుకొని మిక్సీలో పట్టుకొని అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, కారం వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం మినిమం ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా వేగనివ్వాలండి, మూత పెట్టకుండానా. రెండు నిమిషాలు ఇప్పుడు ఇలా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో చాలా తక్కువ అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనమాట సరిపోతుంది. ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని చూసా కదా ఎంత తక్కువ వేసుకున్నానో, హాఫ్ గ్లాస్ కూడా అవసరం లేదు. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మొత్తం అంతా కూడా కర్రీ అనేది దగ్గరకు వచ్చేంత అంటే ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు చూసారు కదా, ఈ విధంగా వచ్చేంత వరకు ఉంచుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండి స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేయడానికి రెండు నిమిషాల ముందే మనం కరివేపాకు అనేది ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.